హాయ్ అండి, అందరికీ నమస్తే. శ్రావణ మాసం గురించి స్వయాన మహాలక్ష్మీదేవి విష్ణుమూర్తితో చెప్పిన రహస్య సన్నివేశాలు, లక్ష్మీ స్థానం ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా తెలుసుకోవలసిన విషయాలు ఇప్పుడు మనం వీటి గురించి స్వయంగా తెలుసుకుందాం. శ్రావణ మాసం విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో లక్ష్మీదేవిని పూజించటం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు పొందవచ్చని లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఒకరికొకరు చెప్పుకుంటున్న రహస్యమిది. శ్రావణ మాసం ప్రాముఖ్యత. శ్రావణ మాసం శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం పేరుతో ఏర్పడిన మాసం కాబట్టి ఇది విష్ణుమూర్తికి ఎంతగానో ప్రీతికరమైన మాసం. శ్రావణ శుక్రవారాలు ఈ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవి స్తోత్రాలు పఠించటం, పూజలు చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజించటం వల్ల ధనం, భూమి, జ్ఞానం, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం, బలం వంటి అష్టశక్తులు లభిస్తాయని పురాణాలు కూడా చెబుతున్నాయి. విష్ణుమూర్తి ఆశీస్సులు. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజించటం ద్వారా విష్ణుమూర్తి ఆశీస్సులు కూడా లభిస్తాయి. ఎందుకంటే లక్ష్మీదేవి విష్ణుమూర్తి భార్య మరియు ఈ రెండు శక్తులు ఒకదానితో ఒకటి సంబంధం కూడా కలిగి ఉంటాయి కాబట్టి. లక్ష్మీదేవి ఐశ్వర్యానికి అధిదేవత. అయితే మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి విష్ణుమూర్తితో కొన్ని రహస్యాలను ఇలా చెప్ప చెప్పసాగింది. లక్ష్మీదేవి ఎక్కడైతే కొలువు ఉంటుందో వాటిని లక్ష్మీ స్థానాలు అని కూడా అంటారు. కాబట్టి హిందువుల ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా లక్ష్మీ స్థానాలు తెలుసుకొని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చని తెలుసుకుంటున్నాము. స్త్రీలను లక్ష్మీదేవి రూపంలో భావిస్తారు కాబట్టి వివాహమైన ఆడవారు చక్కగా అలంకరించుకొని మంచి వస్త్రాలను ధరించి ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకుంటే అలాంటి ఇళ్లలో నేను తిష్ట వేసుకొని కూర్చుంటానని లక్ష్మీదేవి విష్ణువుతో వివరించిందట. ఆడవారి పాపిట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి వివాహమైన ఆడవారు తప్పనిసరిగా ప్రతిరోజు కూడా కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ ఇంట్లో ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుందట. ఇక తులసి మొక్కను సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా విష్ణుప్రియగా భావిస్తారు కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా తులసి కోటను ఉంచుకోవాలని, ప్రతినిత్యం తులసిని పూజించాలని పండితులైతే చెబుతున్నారు. తులసి మొక్క ఉన్న ఇళ్లలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ఆ ఇళ్లలో పేదరికం తొలగిపోయి అష్టైశ్వర్యాలు వృద్ధి చెందుతాయి. ఇక మన హిందూ ధర్మంలో గోమాతకు కూడా చాలా ప్రాముఖ్యత అనేది ఉంది. గోవును ఇష్ట అష్ట ఐశ్వర్య స్వరూపిణిగా లక్ష్మీదేవి నివాసంగా భావిస్తాము. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారట. గోవు పాలలో సరస్వతీదేవి, గోవు వెన్నెలో లక్ష్మీదేవి, గోమూత్రంలో గంగాదేవి కొలువై ఉంటారని నమ్మకం. కాబట్టి గోవును పూజించటం, గోవుకు ఆహారం అందించటం వల్ల సమస్త దేవతల అనుగ్రహంతో ధన ధాన్యాలకు కొరత ఏర్పడకుండా మీ కుటుంబానికి సకల శుభాలు కలుగుతాయి. వాస్తు ప్రకారం మన ఇంటి ప్రధాన ద్వారానికి ఎంతో విశిష్టత అనేది ఉంటుంది. ఇంటి ద్వారాన్ని అదృష్ట ద్వారంగా కూడా, ఇంటి గడపని లక్ష్మీ రూపంగా భావిస్తాము. ఎందుకంటే మన ఇంటి ప్రధాన ద్వారం గుండానే దేవతలు మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. కాబట్టి ఇంటి గుమ్మాన్ని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టడం, గడపలకు పసుపు రాయడం చాలా శుభప్రదం. అంతేకాదండి, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తామర పువ్వులు ఒకటి. తామర పూలతో లక్ష్మీదేవిని పూజించిన వారికి జీవితాంతం సకల సౌభాగ్యాలు కలుగుతాయి. అదేవిధంగా తామర కాడ వత్తులతో కూడా దీపారాధన చేస్తే లక్ష్మీ అనుగ్రహంతో మీ ఇంటికి విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది అని పండితులు చెబుతున్నారు. ఇక ఎంతో పవిత్రమైన మన పూజ గదిలో దేవతలు తిరుగుతూ ఉంటారు. కాబట్టి పూజ గది ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండాలి. పూజ గదిలో ఎండిపోయిన పువ్వులు ఉండకూడదు. మన పూజా మందిరంలో దైవారాధన జరిగే ప్ర ప్రదేశంలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరుచుకుంటుంది. కాబట్టి ప్రతిరోజు ఉదయం స్నానం చేసి తర్వాత లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే ఎలాంటి ఆపదలు మీ ఇంటికి దరిచేరవు. సంపదలకు ఎలాంటి లోటు దేవత అయిన లక్ష్మీదేవికి తెల్లని వస్తువులంటే చాలా ప్రీతికరమైనవి. ముఖ్యంగా పాలు, పెరుగు, నెయ్యి ఈ మూడు వస్తువులు లక్ష్మీ కటాక్షానికి ప్రతీకలు. కాబట్టి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించి ఆవు నెయ్యితో దీపారాధన చేసి పాలతో చేసిన నైవేద్యాలను లక్ష్మీదేవికి సమర్పిస్తే మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటుంది. మన జ్యోతిష శాస్త్రాలలో బీరువాకు చాలా ప్రాముఖ్యత అనేది స్థానం ఉంది. కొన్ని ప్రాంతాలలో బీరువాను లక్ష్మీదేవిగా భావించి బీరువాకు పూజ చేస్తారు. కాబట్టి లక్ష్మీ రూపమైన బీరువాను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. బీరువాకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ముఖ్యంగా మీ బీరువా తలుపులపై ఒక చిన్న స్వస్తిక్ గుర్తును కూడా వేసుకోవాలి. మీ బీరువాలో పుష్కలంగా డబ్బు ఉండాలంటే పూజించిన పసుపు కుంకుమలు అలాగే గోమతి చక్రాలను బీరువాలో పెట్టుకోవాలట. మీ ఇంటి ఆదాయం క్రమక్రమంగా వృద్ధి చెంది విశేషమైన ధనలాభం కలుగుతుందని చెబుతున్నారు. కుంకుమకు చాలా దైవశక్తి అనేది ఉంటుంది. కుంకుమ అంటేనే లక్ష్మీదేవి రూపం. అయితే ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా కుంకుమ భరణి అయితే ఉండాలి. కుంకుమ భరణిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతినిత్యం కుంకుమను ధరించటం వల్ల లక్ష్మీ కటాక్షం అలాగే సౌభాగ్యం లభిస్తుందని నమ్మకం. పాల సముద్రం నుండి లక్ష్మీదేవి ఉద్భవించింది. కాబట్టి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో పాలు కూడా ఒకటి. ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకొని ప్రతి శుక్రవారం, మంగళవారం పాలతో లక్ష్మీదేవికి అభిషేకం చేస్తే ఆ ఇంట కనకవర్షం కురుస్తుంది. అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి నాట్యం చేస్తుందట. పచ్చకర్పూరానికి చాలా దైవశక్తి అనేది ఉంది. ఒక పసుపు వస్త్రంలో పచ్చకర్పూరాన్ని మూట కట్టి ఆ కర్పూరం మూటను మీ పూజ గదిలో పెట్టుకొని ప్రతిరోజు ధూపం వేయండి. ఇలా నెల రోజులు చేస్తే డబ్బు కష్టాలన్నీ కూడా అలాగే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయట. అదేవిధంగా ఏదైనా పౌర్ణమి నాడు మీ ఇంటి గుమ్మానికి పచ్చకర్పూరం కట్టుకుంటే మీ ఇంటి ఆదాయం పెరుగుతుందట. కర్పూరం పొడిని కుంకుమలో కలిపి ప్రతిరోజు బొట్టు పెట్టుకుంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుందట. హిందూ ధర్మంలో తమలపాకులకు చాలా విశిష్టత అనేది ఉంది. తమలపాకు చివర్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఇంట్లో పూజ చేసే సమయంలో తమలపాకుల మాలను లక్ష్మీదేవికి సమర్పిస్తే మీ పూజకు విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుందంట. అదేవిధంగా మీ ఇంటికి వచ్చిన ముత్తైదువుకి తాంబూలం సమర్పిస్తే మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుందని కొబ్బరికాయను శ్రీఫలమని అంటారు. కొబ్బరికాయలో త్రిమూర్తులతో పాటుగా లక్ష్మీదేవి కూడా నివసిస్తుందట. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు లక్ష్మీదేవికి కొబ్బరికాయను సమర్పిస్తే మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. లక్ష్మీదేవి స్వరూపమే అన్నపూర్ణాదేవి. కాబట్టి లక్ష్మీదేవి నివసించే ముఖ్యమైన ప్రదేశాలలో వంటగది ఒకటి. వంటగదిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా రాత్రి సమయంలో వంటగదిలో ఎంగిలి పాత్రలు లేకుండా వంటగదిని శుభ్రంగా ఉంచుకుంటే మీ ఇంట్లో ఆహారానికి కొరత అనేది ఏర్పడకుండా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలను లక్ష్మీదేవి ప్రసాదిస్తుంది. ఎండు ఖర్జూర పండ్లంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి లక్ష్మీదేవిని పూజించే సమయంలో ఎండు ఖర్జూరాలను అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటి ఆర్థిక శ్రేయస్సు వృద్ధి చెందుతుంది.
ఏ ఇంట్లో అయితే ఆడవారిని గౌరవిస్తారో, ఆడపిల్లలను సంతోషంగా ఉంచుతారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. లక్ష్మీ రూపమైన ఆడపిల్లలను గౌరవిస్తేనే ఆ ఇంట్లో సుఖ సంతోషాలు ఎల్లప్పుడూ ఉంటాయి. ఆడపిల్లలు చిందులు వేయడం, కాళ్ళు ఊపుతూ ఉండడం అస్సలు చేయకూడదు. ఆడపిల్లలు కాళ్ళు ఊపితే మీ ఇంటికి దరిద్రం పడుతుందట. అలాగే ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. అందుకే ఆడపిల్లలు ప్రతిరోజు కూడా నిత్యం కాళ్ళకి చేతులకి పసుపు రాసుకొని, కాళ్ళకి గజ్జెలు వేసుకొని ఇంట్లో కొంచెం అటు ఇటు తిరుగులాడుతూ ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోనే కొలువై ఉంటుంది. మీ రూపంలోనే లక్ష్మీదేవి ఉంటుంది. తెలుసుకున్నారు కదండి. ఇప్పుడు ఈ వీడియో మొత్తం కూడా అంటే లక్ష్మీదేవి విష్ణువుతో చెప్పిన రహస్యాలు, శ్రావణ మాసం గురించి, లక్ష్మీదేవి అమ్మవారు ఎక్కడెక్కడ కొలువై ఉంటారు అనే దాని గురించి కూడా అన్నీ వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రేన నమః. ఓం శ్రీ మాత్రేన నమః. ఓం శ్రీ మాత్రేన నమః. ఓం లక్ష్మీనారాయణ స్వరూపాయ నమః. ఓం లక్ష్మీనారాయణ స్వరూపాయ నమః. ఓం లక్ష్మీనారాయణ స్వరూపాయ నమః.